ఎల్ పట్టణంలోని సాయిపూర్లో ట్రైబల్ గర్ల్స్ హాస్టల్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల కొనసాగుతుంది. గత కొన్ని రోజులుగా హాస్టల్లో భోజనం నాణ్యత లోపించిందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. అన్నంలో పురుగులతో పాటు మెత్తగా వండుతున్నారని, చారు నీళ్లలా ఉంటుందని విద్యార్థినులు తెలిపారు. తాజాగా సోమవారం రాత్రి కూడా వండిన భోజనం తినలేకపోయామని వాపోయారు. భోజనం తిన్న విద్యార్థులు వాంతులు చేసుకుని అస్వస్థకు గురి కావడంతో హాస్టల్ టీచర్ మంగళవారం తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాదాపు పదిహేను మంది విద్యార్థినులు అస్వస్థకు గురై ఆసుపత్రిలో చేరారు. వైద్యులు వారికి చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటన తాండూరులో కలకలం రేపింది. మరోవైపు విషయం తెలుసుకున్న విద్యార్థినిల తల్లిదండ్రులు ఫుడ్ పాయిజన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని మండిపడ్డారు.
ఎంతమంది ఉందో బయటకు రానిస్తలేరు. నెగ్లిజెన్స్, నెగ్లిజెన్స్, అంతా నెగ్లిజెన్స్.
ఇంకా రావాలి బయటికి, ఇంకెంత మంది ఉన్నారు?
నెగ్లిజెన్స్,
మొత్తం రావాలి, బయటికి రావాలి, మొత్తం బయటికి రావాలి.
నెగ్లిజెన్స్ అంతా బయటికి రావాలి.
నిజంగా చెప్పాలంటే ఎస్టీ హాస్టల్ సాయిపూర్ ఫుడ్ అసలు ఏం బాగాలేదు. ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేరు. పిల్లలతో కసును పీయడం కానీ, బెంచ్లు క్లీన్ చేయడం కానీ, డైనింగ్ హాల్ అన్ని పనులు, వెజిటేబుల్ కట్ చేయడం కానీ అన్నీ చేస్తారు. ఇంకా వచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ మాత్రం దాంట్లోకి వెళ్ళి సగం వాళ్ళ ఇంటికే పంపిస్తారు. నేను నా కళ్ళతో చూసిన ప్రతిసారి. ఏంటంటే సీసీ కెమెరా లేదు డైనింగ్ హాల్ కాబట్టి ప్రూఫ్ నేను చెప్పాలంటే నాతో కూడా ఎవరైనా ఉండాలి కదా చెప్పడానికి. ప్రూఫ్ లేదు కాబట్టి నేను ఏం చెప్పను. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. మూడు ఒక అసలు ఫుడ్ అసలు ఏం బాగా అయితే లేదు. అంత పలుకు పలుకు అందుకు వల్ల అందువల్లనే ఇంతమందికి ఇట్లా అయింది. నేను కూడా మార్నింగ్ తినకుండానే వచ్చిన. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. రోషిని.
ఉమ్.
ఇంకేమో అది
నీకేమైంది బిడ్డ?
కడుపు నొప్పి.
ఉమ్. ఎంతమందికి అయింది అట్లా?
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్. నీ పేరేం పేరు? నీ పేరు?
శైలు శైలు.
ఒక్క నిమిషం ఇటు రా. గణేష్ అంటే
చాలా రోజైంది సార్.
ఏమవుతున్నది?
అన్నంలో పురుగు వస్తుంది సార్. అన్నంలో పురుగు వస్తే మేము ఎట్లా తినాలి సార్? బిస్కెట్ తినే బతుకుతున్నాం సార్. అప్పటి నుంచి మేము బిస్కెట్ తినే బతుకుతున్నాం. మేడంకి ఏం చెప్పినా కూడా పట్టించుకోరు. మా టీచర్ వాళ్ళు పట్టించరు కానీ పట్టించుకుంటారు కానీ మా టీచర్ వాళ్ళు టీచర్ టీచర్ వాళ్ళు మేడంకి చెప్తే మేడం ఏం పట్టించుకోదు, ఊకో ఊకో అని చెప్తుంది. మేము ఎన్నిసార్లు బతకాలి సార్? మా అమ్మ నాన్న కూడా పెట్టలేరు సార్. ఆంటీ వాళ్ళు గలీజ్ గలీజ్ మాటలు తిడతారు. మేము తిప్ప తిప్పించుకున్నాం సార్. తిప్పించుకో అప్పుడు తిప్పించుకుంటాం, ఇప్పుడు తిప్పించుకోము సార్ మేము.
ఇప్పుడు ఎంతమంది చెప్పమలేదు?
Fifteen members sir.
ఏమైంది?
కడుపు నొప్పి వచ్చి వామిటింగ్ వస్తుంది సార్. మా మేడం వచ్చి ఏం చెప్పడం సార్. మా టీచర్ వాళ్ళకి మా టీచర్ వాళ్ళకి వచ్చి ఈడ అడ్మిషన్ చేసిండ్రు సార్. మా
మిగతా వాళ్ళు ఏడున్నారు?
మిగతా వాళ్ళు వేరే హాస్టల్ ఎయిట్ నుంచి తెలియదు సార్.
సాయిపూర్లో ఉన్న స్కూల్ కదా?
అవును సార్.
ఏం పేరమ్మా?
J Sravani sir.
ఏ class?
Eighth class sir.
ఏ స్కూల్ ఏది?
S T girls Ashrama school,
ఎక్కడ?
సాయిపూర్లో సార్.
ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.